ఇప్పుడు దూరంగా వెళ్తుంది, తనకు కంపల్సరీ కాబట్టి ఫోన్ తీసుకున్నాము.
ఏ ఏ excited full.
ఏ
Is this really happening? I can't believe
నా ఫస్ట్ ఫోన్.
I can't believe it's true. I'm just as surprised as you. Is this
iPhone కావాలా? వద్దా? ఐఫోన్ తెప్పిస్తుంది, ఐఫోన్ ఇప్పిస్తా నువ్వు మంచిగా.
ఎవరికి నచ్చినా నచ్చకున్నా నీకు నచ్చుతుంది.
నాకు నచ్చింది. నాకు నచ్చింది. నాకు నచ్చింది.
హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారండి? చల్ల వాతావరణం అయితే మంచి చల్లగా ఉంది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా ఇక రోజు మీ దగ్గరికి రావాలి, మీతో కొంచెం ముచ్చట్లు చెప్పుకోవాలని అంట్లు ఈ రోజు జరిగే ముచ్చట్లో మీ ముందుకు వస్తున్నాను. ఈ రోజు ముచ్చట్లు ఏంటంటే అంటే అది ఏందో ఒకసారి చూద్దామా? Let's go. మా పాప ఉంది కదండి, కాలేజ్ ఫస్ట్ వచ్చింది. తన గిఫ్ట్ కావాలన్నది అడుగుతుంది. గిఫ్ట్ గిఫ్ట్ అంటుంటే సరే గిఫ్ట్ ఇచ్చేది తనకి యూజ్ అయ్యేది ఇవ్వాలన్నట్లు నేను అనుకున్నాను. తనకి ఇష్టము అంటే తనకు అవసరానికి వచ్చేటట్లు ఉందాం అనుకున్నాము. అవసరానికి గురించి అని మొన్న సెర్చ్ చేస్తున్నాను. సెర్చ్ చేస్తుంటే ఒక ఫోన్ మంచిగా అనిపించింది. నేను మా పాప ఇద్దరం కలిసి ఫోన్ బుక్ చేశాము. అయితే పాపకు ఇంతవరకు ఫోన్ అంటే స్పెషల్గా తనకంటూ ఒక ఫోను లేదు. మన కాలేజీలో అడ్మిషన్ గురించి అని వెళ్ళినప్పుడు వాళ్ళు పాప నీ నెంబర్ చెప్పమ్మా, నీ వాట్సాప్కు మెసేజ్లు వస్తుంటే నీ వాట్సాప్ కావాలంటే నాకేం లేదు, మా మదర్ది మా ఫాదర్ది ఉంది అన్నారు. కొంచెం ఇంతగా కొంచెం అదో రకంగా చూశారు. అంటే మేబీ అందరికీ ఇప్పుడు కామన్, అందరికీ ప్రతి ఒక్కరికి ఫోన్ ఉండడము కామన్ అయిపోయింది. కానీ మా పాపకు అవసరం పడలేదు ఇంతవరకు. కాలేజ్ కానీ ఏదైనా ఉంటే నాది వాళ్ళ అమ్మది ఇద్దరిది వాడుకుంటుండే, దాంట్లోనే వాట్సాప్ నెంబర్ ఇచ్చుకోండి, దాంట్లోనే మేము వాళ్ళకి వచ్చేది ఏదైనా స్టడీకి సంబంధించింది. కాకపోతే ఇప్పుడు దూరంగా వెళ్తుంది, తనకి కంపల్సరీ కాబట్టి ఫోన్ తీసుకున్నాము. ఇంకా ఎన్ని రోజులు ఇప్పుడు సడన్గా ఏదైనా మెసేజ్ వచ్చినా కాలేజ్ నుంచి ఏదైనా వచ్చినా తన దాంట్లో తనకుంటే ఒకటి బాగుంటుంది అనే ఉద్దేశంతోనే తన అవసరం అనుకొని ఒక ఫోన్ అయితే తీసుకున్నా. ఆ ఫోను ఇప్పుడే వచ్చింది. మా పాప కిందికి వెళ్ళింది తీసుకోవడానికి, ఆన్లైన్లో బుక్ చేశాము. ఇంకా షాపింగ్ తిరుగుతుంటే వాడు చెప్పడం వీడు చెప్పడం ఎందుకు వచ్చిన బాధ, మావన్నీ బుక్ చేసుకోవడం మాకు అలవాటు అయిపోయింది. బుక్ చేసుకుంటే ఫోన్ వచ్చింది, అది తీసుకొని వస్తుంది మా పాప. అమ్మో ఏమైందిరా తీసుకొచ్చినావా?
డాడీ వచ్చింది.
ఇగో ఏ ఇంతకు ఇందులో ఫోన్ వచ్చిందా?
ఏ ఏ ఎక్సైటెడ్ ఫుల్.
డాడీ గట్టిగా ఊపకు డాడీ, నా ఫస్ట్ ఫోన్ డాడీ, ఊపకు గట్టిగా.
కాదు, ఫస్ట్ ఫోన్ కాదు, ఇందులో ఫోన్ వచ్చిందా లేకపోతే రాళ్ళు రప్పలు ఎవరు
ఫోన్
కాదే, వాడినే ఓపెన్ చేయమన్నా కదా,
పెట్టేస్తారా?
ఆయన ఓపెన్ చేయమంటే ఆయన ఓపెన్ చేయడంట.
ఎందుకు?
అదే
మీకు ఎవరు చెప్పిర్రు, మీకు అమెజాన్ వాళ్ళు చెప్పిర్రా అని అంటున్నాడు.
సరే
సీజర్ తీసుకురాపు ఒకసారి
అంటే ఎందుకు
సరే, ఒకసారి అన్బాక్సింగ్ చేయండి.
దీన్ని అన్బాక్సింగ్.
చేసిన తర్వాత
ఇదేదో ఫోను అన్బాక్సింగ్ చేద్దాం. అమెజాన్ వాళ్ళ దగ్గర నుంచి బుక్ చేసుకున్నాము, అమెజాన్ నుంచి బుక్ చేసుకున్నాము. సరే, ఇది ఎట్లా ఉంటుందో
సీజర్ తీసుకురాపు.
ఆగా నా ఫస్ట్ ఎక్సైటింగ్ నేను ఓపెన్ చేయాలి ఇప్పుడు.
అంటే తనకంటూ ఒకటి లేదు కదా, తనదంటూ నా ఫోను ఎంతసేపు వాళ్ళ అమ్మ ఫోన్ ఉన్నా కానీ
కాదు కాదు, చుట్టాలలో కానీ ఎక్కడికి వెళ్ళినా మీ పాపకు ఫోన్ లేదా, మీ పాపకు ఫోన్ లేదా?
కింద కూర్చో, కింద పెట్టు వీడియో కెమెరా కింద పెట్టేసి
అరే పాపకు ఫోన్ దేనికి?
డాడీ నేను ఇది సపరేట్ వీడియో తీద్దునా అంటే మళ్ళీ ఒకవేళ ఏమైనా డ్యామేజ్ ఇంపార్టెంట్.
సరే తీ, నిలువుగా తీసుకో తీసుకో.
నువ్వు ఒకటి తీసు.
ఇగో చూసారా ఫ్రెండ్స్, ఇది మా డాడీ ఫోన్, ఇది నా ఫోన్.
ఏది?
దేవుడా మంచిగా ఉండాలి దేవుడా.
ఇంకా రేపు నా అక్కిగాడు కూడా నాకు ఫోన్ అంటాడు.
ఏ వాడు ఇప్పుడేం అడగాడు.
వాడు అసలు కాదు కాదు, వాడు యాక్చువల్గా నేను వచ్చినాక ఓపెన్ చేయండి అని అన్నాడు.
ఏ ఓపెన్ చేయడం అని కాదు, ఓపెన్ అది సెట్టింగ్స్ చేద్దామన్నాడు వచ్చినాక.
సెట్టింగ్స్ మార్చేసుకున్నాం.
సరే సరే.
ఆగా
వాడు చెప్పిండు కదా మనకు, వాళ్ళతోనే తీపియండి, నువ్వు మీరు ఓపెన్ చేయకండి అని వాడే చెప్పిండు.
వాడు అవి ఇవి వీడియోలు చూస్తాడు, మనం టెన్షన్ పెడతాడు.
వాడు ఊరికే బాగా షార్ట్స్ తీసి చూస్తాడు.
And I know it's never gonna end, 'cause you've been a good friend.
ఇంకోటి, ఫోన్లు తీసుకున్నప్పుడు ఈ ఫోన్ బాక్స్ మాత్రం జాగ్రత్త పెట్టుకోవాలి.
అవును, ఉండాలి బాక్సులు ఎప్పుడు.
నాది ఎప్పుడో తీసుకున్నది.
మెల్లిగా మెల్లిగా
మెల్లిగా మెల్లిగా, వాడు ఎక్కడెక్కడనో వేసుకొని వచ్చింటాడు. అయ్యా
అబ్బా నువ్వు అక్కడ వీడియో తీ.
మెల్లిగా డాడీ తీస్తూనే ఉన్నానయ్యా. ఏ డింకి డికి డింకి డికి డింకి డికి డింకి డికి.
చూపించండి.
ఇది అట్టనే ఫోన్ కాదు,
అట్టనా? ఏ డాడీ నువ్వు లేని ఫోన్ పెట్టకు డాడీ నాకు. ఏ
ఇది ఫోను ఓపెన్ చేయనా?
ఎందుకు అరుస్తున్నవే? చేయండి.
happy birthday to you.
Colour కూడా మా పాప ఇష్టంగా తీసుకున్నది.
Star trail, star trail silver. ఇటు ఆ ఫోన్కి చూపి, అక్కడ చూపి, ఆ వీడియోకి చూపి, ఆ వీడియోకి చూపి, ఆ వీడియోకి చూపి.
ఎక్కడనే తీసుకుంటే ఒకటే కదులుతుంటారు. చూపించు.
ఏమొచ్చింది?
తిప్పు,
ఏ జించికి జించికి జించికి.
తిప్పండి. బ్యాక్ సైడ్ ఏముంది?
బ్యాక్ సైడ్ ఏం కలర్ చూపి?
సిల్వర్ కలర్ బాగుంది, సిల్వర్ కలర్.
సిల్వర్ బాగుంది కదా?
ఓకే, పెద్దగా ఉంది ఏంది ఫోను? నా ఫోన్ కంటే పెద్దగా ఉంది.
చెప్పలే, నాదే పెద్ద ఫోన్.
ఏమో నీ ఫోన్ పక్కన పెట్టి చూపియండి.
ఇగో చార్జర్ ఇచ్చిండు,
ఈ ఫోన్ పక్కన పెట్టు.
ఇది చార్జర్.
అగో హలో చెప్తుంది. ఏమో నాకు తెలియదు, ఫస్ట్ టైం.
దీనికి అది ఇవ్వలేదు కదా.
బంద్ చేయాలా వీడియో?
ఓకే,
దీనికి ఇగో ఇగో ఛార్జింగ్ పిన్, అది సిమ్ది పిన్, సిమ్ది పిన్ పోతుంది.
దీనికి కవర్ ఇవ్వలేదు వెనుక.
ఇది ఇయ్యలేదు, మనమే తెచ్చుకోవాలి. ఇయ్యలేదు, పట్టుకుంటా.
ఏంది అసలు ఏమీ రాలేదు.
ఒక్క నిమిషం ఉండు, చూస్తున్నా.
ఏది చార్జర్ చూపి.
చార్జర్ ఇది
చార్జర్ ఒకటే వస్తుంది, చార్జర్ మాత్రమే.
చార్జర్ ఒకటే కాదు, దానికి కవర్ కూడా ఇస్తారు కదా.
కవర్ ఇవ్వలేదు దీనికి.
కవర్ ఇవ్వలేదు దీనికి, మనమే తెచ్చుకోవాలి.
ఇది గ్లాస్ కాదు కాబట్టి.
గ్లాస్ కూడా వేయించాలి దానికి. అక్కిగాడు ఏమేమో అంటున్నాడు. ఆడైతే వాడు గొరిల్లా గ్లాస్ వేయించుకోవే, పాటా గ్లాస్ వేస్తే. నాకు వాటి తెలిసినంత కూడా 10% కూడా తెలియదు నాకు వాటి గురించి.
ఓకేనా? సిపిన్నేనా చార్జర్? ఏదైనా చూపి. సిపిన్నేనా?
ఏంది ఇది? ఏం వస్తలేదు.
ఆగా ఈడొద్దు. ఇంగ్లీష్ అంతే, చూస్ లాంగ్వేజ్. నెక్స్ట్.
ఓకే, అదేం ఫోను ఏంటి మీకు ఏమైనా తెలుసా?
ఓకే, నేను తర్వాత చూసుకుందాం. ఇది తర్వాత చూసుకుందాం.
నాకు పట్టుకో, నీకు ఇస్తలేడు డాడీ.
తర్వాత చూసుకు. ఇచ్చేసే ఇచ్చేసి ఇచ్చేసే.
పట్టుకుని
ఇయ్యి ఇయ్యి ఇయ్యి.
ఇదే
నా ఫస్ట్ ఫోన్
ఇంట్లో ఉన్న ఫోన్లు అన్నీ వాడుతూనే ఉంటావు కదనే.
అది వేరే, ఇది నా ఫోన్ మమ్మీ.
దీని పిన్ను రాలేదా?
2 రోజులే నీ ఫోను.
సిమ్ పెట్టేది
ఇగో నీకు చెప్తాను, నా ఇగో దీనికే ఉంది. జాగ్రత్త, ఈ పిన్ను జాగ్రత్త పెట్టుకోవాలి.
ఏం పిన్ అది?
సిమ్కు.
ఏ ఇట్లా మీ దగ్గర పెట్టుకో, ముద్దు పెట్టుకోవే ఇక.
నా ఫోన్, నా ఫోన్.
జిడ్డు మోకం ఉంది దానికి, అంటితే జిడ్డు జిడ్డు అవుతుంది.
ఏ అట్లా అనొద్దు దొర, అట్లా అనొద్దు.
ఇది ఉండని పిన్ను కానీ మస్తున్నాయి పిన్నులు.
దానికే ఉండండి. కాదు, ఫోన్ గురించి మీకు ఏమైనా తెలుసా?
నాకైతే ఏం తెలియదు, అమ్ములకి బాగా తెలుసు అన్నీ.
నాకు తెలుసు. 8 GB RAM, 256 GB, 8 GB RAM storage.
ఇప్పుడు పోయి సిమ్ దీనికి మట్టి మసాలా అన్నీ ఉంటాయి కదా మసాలాలన్నీ
అన్నీ తెచ్చుకోవాలి ఇప్పుడు సామాన్లు.
తెచ్చేస్తా. కొద్దిసేపు ఛార్జింగ్ పెట్టుకో.
అప్పుడే ఛార్జింగా?
70% ఛార్జింగ్ ఉంది దీనికి, తెలుసా? ఇగో చూడు.
అంటే ఎవరైనా వాడిచ్చిర్రా ఫోన్?
అమ్మ మమ్మీ, నువ్వు ఏం పని అనకమ్మా.
ఇది అవసరం లేదు కదా, ఇది తీసేసాను.
ఓకే కదా ఫోన్ అయితే?
ఓకే ఓకే. కానీ ఎప్పుడైనా చార్జెస్ ఎవరి వాళ్ళే వాడాలి నాన్న.
కాకపోతే
ఆ ఫోన్ ఈ ఫోన్ ఈ ఫోన్ ఆ ఫోన్ పెట్టాకు. నువ్వు అన్నీ సెట్ చేసుకో. దానికి సెట్టింగ్ అనేది తెలుసు కదా, సెట్టింగ్ చేసుకో.
అక్కిగాడు వచ్చినాక చేయండి.
సిమ్ అక్కిగాడు వచ్చినాక చేయండి. సిపిన్ కాదు ఇది, సిపిన్నే సిపిన్నే పని సిపిన్నే సిపిన్నే సిపిన్.
దాన్ని కొద్దిసేపు పక్కన పెట్టు. సీపిన్ కాదు కదా? సీపిన్నే కదా. కానీ దీనికి వాళ్ళందరూ చూపించేటోళ్ళు అవి ఇవి ఇవి అవి వస్తాయంటారు, ఏమీ రాలే, ఒక చార్జర్ తప్ప. ఏం నెట్ అప్పుడే కనెక్ట్ అయిందా మరి?
ఇంకా సిమ్ పెట్టలేదని వస్తుంది.
Checking SIM.
సరే, సిమ్ తీసుకొస్తా,
తర్వాత తర్వాత చూద్దాం.
దాని పేరేంటి నాకు తెలియదు పేరు.
చార్జర్ తీసుకో. Redmi
Redmi 13C 5G.
ఇంకో నాన్న చార్జర్ ఏదో ఒకసారి.
Thank you.
Back side బాగుంది, కలరింగ్ బాగుంది. దీన్ని ఇప్పుడు తీసుకుపోయి, ఇది ప్లాస్టిక్ అంటే కదా నాన్న, గ్లాస్ కాదంట కదా.
ఇది ప్లాస్టికే డాడీ, ప్లాస్టిక్ గ్లాస్ అయితే పగులుతుంది అని చెప్పి ఇది తీసుకున్నాను.
నాది మొన్న కింద పడి, నోకియాది కింద పడి గ్లాస్ పడింది.
రెడ్మీ 5G అంటే ఇది కొత్త వర్షనేనా?
కొత్త version Redmi 13C.
Okay okay.
Okay నాన్న, హ్యాపీనా?
Thank you. నా చేతిలో పెట్టు, ఇది పెట్టి నుంచి దీన్ని వదిలిపెట్టా.
మంచిగా మళ్ళీ నీకు మంచి జాబ్ వచ్చినప్పుడు ఇంకా ఐఫోన్ ఇప్పిస్తా.
ఆ డింగిడికి చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడు.
మంచి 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 ప్లేస్మెంట్స్ తెచ్చుకొని మంచి మంచి చదువుకొని ఉంటే నీకు మంచి ఐఫోన్ ఇప్పిస్తా.
ఓకే, నీకు జాబ్ వచ్చి మంచిగా ప్లేస్మెంట్ వస్తే సెకండ్ ఫోనే ఐఫోన్ కొట్టాల.
ఐఫోన్ సెకండ్ ఫోన్ ఐఫోన్ ఇప్పిస్తా. నువ్వు మంచి చేస్తూ, నువ్వు మంచి
ఇది
థర్డ్ ఫోన్
మన కాలేజీలో
అక్కిగానికి, ఇది అక్కిగానికి. అప్పుడు
అయ్యో వద్దు, మళ్ళీ పాపం వాడు ఫీల్ అవుతాడు, వద్దు.
కాదు కాదు, నువ్వు మంచిగా చదువుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి ల్యాప్టాప్, ఐఫోన్ కంపల్సరీ. ఇప్పుడు ఎట్లయితే నువ్వు 10th class, intermediate, college top ఎట్లయినావో, నీ ఎడ్యుకేషన్ మీద, నీ కెరీర్ మీద బాగా పెట్టి ఫోకస్ చెయ్యి. నీకు మంచి మంచివి ఇచ్చేస్తా. నీ గిఫ్ట్స్ ఫుల్ మంచి మంచి బ్రాండెడ్వి ఐఫోను అడగొద్దు, నీ అవసరాన్ని బట్టి.
అరే గిఫ్ట్ అనేది అడగొద్దే.
నేను అడిగినా డాడీని ఫోన్?
ఏడవాకు ఏడవాకు కన్ను.
అబ్బా
నేనేం ఏడుస్తలేను.
ఆ రోజు రిజల్ట్ వచ్చినప్పుడు బాబే అంటావు కదా, అట్లేం లేదు. నువ్వు నీ చేసే నువ్వు చెయ్యి, నేను చేసే నేను చేస్తా.
నీ 100% నువ్వు, మా 100% మేము ఇస్తాం.
ఓకేనా? నీ 100%
డాడీ ఫస్ట్ అయితే నేను గ్లాస్ వేసిద్దాం డాడీ.
పోతాం. నేను కొంచెం ఖుషి అయిపోయినాక కొంచెం అన్నంగా నువ్వు తినేసి,
నాకు దీన్ని వదిలిపెట్టాలనిపిస్తలేదు.
కొంచెం వాడు రాని, అట్లా కాదు అక్కిగాడు రాని,
కాదు కాదు కాదు, గ్లాసు
అక్కిగాడు వచ్చినాకనే పోదాం డాడీ. మళ్ళా
బాక్స్లో పెట్టు, బాక్స్లో పెట్టు.
బాక్స్లో పెట్టు.
వాడు అక్కిగాడు వచ్చినాక కొంచెం వాడు కూడా ఫీల్ కావాలి, అరే మా అక్క ఫోన్.
వాడు ఏందంటే మొత్తం నేనే చూసుకుంటా అంటాడు.
అరే వాడు ఇంకా వాడు ఆడేమంటుండు, నేను అన్ని షార్ట్స్ చూస్తున్నా, వీడియోస్ చూస్తున్నా, నాకు తెలుసు.
నీకేమైనా కావాలంటే నన్ను అడిగే, నేనున్నానే అంటా.
ఈరోజు మరీ మరీ చెప్పిపోయిండు, మమ్మీ ముట్టుకు తీయొద్దని చెప్పు.
జాగ్రత్త పెట్టుకో నేనా, జాగ్రత్త పెట్టుకో.
కానీ ఓకే కదా ఫోను, మనం వాడితో ఓపెన్ చేపియాలి అది ఇది అనుకున్నాం.
ఓకే, మంచిగా 90 వాళ్ళందరికీ బుక్ చేసుకున్నవి వచ్చినాయి. ఎవరికో ఒకరికి అట్లా వస్తుంది.
కానీ ఎవరికో 100లో ఒకరికి రావచ్చు.
అది అయినంత మాత్రాన మనకు అందరికీ అవుతుంది. కాకపోతే ఏ ప్రోడక్ట్ వచ్చినా, ఏ ప్రోడక్ట్ వచ్చినా కానీ మనం వీడియో తీసుకోవడం తప్పులేదు, అంతేనా నాన్న?
భయం భయం అంతే.
ఏ ప్రోడక్ట్ వచ్చినా కానీ, డ్రెస్సులు వచ్చినా ఏదైనా వచ్చినా ప్రోడక్ట్ తీసుకోవడం కానీ నువ్వు కొంచెం జాగ్రత్త కేర్ఫుల్గా పెట్టుకో.
ఎప్పుడైనా డ్రెస్సెస్ వచ్చినా ఫస్ట్ తీస్తాం.
ఇప్పుడు దాంతో వస్తుంది.
డాడీగో మమ్మీగో, డాడీదే పెద్ద ఫోన్ కదా మన ఇంట్లో. ఇప్పుడు చూడు ఎవరిది పెద్ద ఫోన్?
నాదే పెద్ద ఫోన్.
నాదే పెద్ద ఫోన్ చూడు. నా డాడీ నిజం డాడీగో, నాదే కొంచెం పెద్ద,
సరే సరే లేదు,
సరే ఇప్పుడు ఏమంటావే?
నాదే పెద్ద ఫోన్ ఇంట్లో.
అది పెద్ద ఫోన్ కాదే, మెదడు పెద్దగా ఉండాలా?
సరేనా? ఓకేనా? నాకు ఇట్లనే ఇస్తావా? మంచి మంచి కాదు, నాకు అది కాదు కాదు కాదు, నువ్వు మంచి మంచి గిఫ్ట్ తీసుకుంటావా?
అరే అరే అరే.
మంచి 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 గిఫ్ట్ చేయాలి.
అవన్నీ అడగొద్దురా నువ్వు, నేను చేసి.
నువ్వు అన్ని చేసుకో. నీకు నెక్స్ట్ IPhone కావాలా వద్దా?
Thank you.
ఐఫోన్ తెప్పిస్తాను, ఐఫోన్ ఇప్పిస్తా, నువ్వు మంచిగా తెచ్చుకో.
First time first ఫోన్ అక్కి.
first time నీకు గిఫ్ట్ మన నేను చేంజ్ చేయించుకోవాలి అని ఫస్ట్ మొన్న అన్నది కదా, మొన్న 10th class వచ్చింది, గిఫ్ట్ ఏం చేయలేదు కదా, చేంజ్ చేయించిన లేదో.
కాదమ్ము.
ఇగో
అది దాదేం అడగలే చేంజ్ చేపిమని.
అడగలేదా?
నాకు
అది నీ ఇష్టంతో నాదేం అడగలే.
ఇప్పుడు ఇది కవర్ కట్టుకో, కవర్ ఇప్పుడు ఏమొద్దు, సిమ్ వేయించుకొని అక్కడ సిమ్ తీసుకొని సిమ్ వేయించుకొని వద్దాం పద.
ఇప్పుడు ఫోన్ కూడా దానికి అవసరం కాబట్టి తీసుకున్నావు. ఏదైనా అవసరాన్ని బట్టి, అవసరం ఎప్పుడు ఏ అవసరం ఉంటే అదే.
సిమ్ వేయించుకోవాలి.
సిమ్ వేయించుకొని కవరు, అది గ్లాస్, అది వెనక
కవర్
ఆ, గ్లాసు మంచిదే వేయించుకో.
అన్ని
గ్లాస్ మంచి
గొరిల్లా గ్లాస్ అక్కిగా వాడు అన్ని పేర్లు చెప్తున్నాడు.
ఏ గోరిల్లానో
గోరి అరే
నాకు
చింపాంజో ఏదో ఒకటి.
నువ్వు ఏం లేదు, మీరు పిచ్చి పిచ్చిగా నేను
తెలియదు, వాడే ఉండి అన్నాడు.
కాదు, ఇయర్ పాడ్సా ఏంటి అవి?
అవి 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 తీసుకుంటా, అది బ్లూటూత్ తర్వాత తీసుకుందాం.
అవి ఇప్పుడు అంత అవి తర్వాత ఆర్డర్ చేసుకో.
ఎందుకంటే ఆర్డర్ కాదు, ఆర్డర్ లేకపోతే తెచ్చుకున్నాను. ఎందుకంటే స్కూల్లో పోయినప్పుడు, కాలేజ్ నాకు తెలిసినంత వరకు కాలేజీలో పోయినప్పుడు బస్సులో వెళ్తుంటారు. బస్సులో వెళ్తుంటే పిల్లలకు ఫోన్లు ఒక్కొక్కసారి ఫోన్ రావడం, బ్యాగులు తీయడం, అది చేస్తే ఫోన్లు కొట్టేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అదే బ్లూటూత్ కనెక్ట్ చేసుకుని పెట్టుకుంటే బాగుంటుంది నాన్న. దీనికి ఇంకోటి ఏంటంటే దీంట్లో నువ్వు అది చేయాలన్నా లొకేషన్ ఎప్పుడు ఆన్లో ఉండాలి. స్విచ్ ఆఫ్ చేసడానికి కూడా ఇది పెట్టాలి.
అవి తెలుసులే నాకు సెట్టింగ్స్.
స్విచ్ ఆఫ్ చేయడానికి కూడా రాకూడదు. స్విచ్ ఆఫ్ చేయడానికి అంటే లాక్ వేయాలి. లాక్ ఓపెన్ చేసినాక స్విచ్ ఆఫ్ చేయాలి. ఆ టైప్లో చేయాలి.
ఏమోలే తర్వాత చూసుకుందాం అవన్నీ మెల్లగా.
అది చెయ్యి.
ఇప్పుడే అన్ని ఒకటేసారి అటాక్ ఎందుకు
ఇంకా నీ ఇష్టం, నీ ఫోన్ ఇచ్చా, నువ్వు దాన్ని సెట్ చేసుకో. పిల్లలకు అప్పుడప్పుడు చిన్న చిన్న గిఫ్ట్స్ ఇస్తూ ఉంటేనే వాళ్ళు కూడా ఎంకరేజ్మెంట్లో చదువుతారు, బాగా ముందుకు వస్తారు. మనం ఎప్పుడు అంతేలే అందరు చదువుతున్నారు అందరికి వచ్చినట్లు అని అనొద్దు. నాకు తెలిసినంత వరకు అంటే మా పాపకు అదే పెద్ద గిఫ్ట్. ఇప్పుడు కామన్ 10th class intermediate అంటే చిన్న చిన్న పిల్లలకు కూడా ఫోన్లు ఉన్నాయి. అయితే మా పాపకు అంతవరకు అవసరం రాలేదు, తను యూజ్ చేయలేదు. ఏమున్నా ఈ ఫోన్లతోనే ఎడిటింగ్ కానీ అవన్నీ చేస్తుంది, తనే చేస్తుంది. ఫోన్లోనైతే ఆట ఆడుకుంటుంది ప్రతి ఒక్కటి. కాకపోతే తనకు స్పెషల్గా ఒక ఫోన్ అంటూ లేదు కాబట్టి తనకై స్పెషల్గా తనకై తన ఫోన్ ఇచ్చాము. ప్రతి ఫోను మాకు అవసరమే వస్తుంది, పాపకనే కాదు, నాది, మా బావిడేది, ఇంకా మా దగ్గర మా రిలేటివ్స్ ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళ దగ్గరికి పోయినామా, ఫోన్ అందుబాటులో లేదు, అమ్మ వీడియో తీసుకుంటాం, ఒక ఫోన్ తడన తీసుకున్నాం, వాట్సాప్లో పంపించుకోవడం, మాకు మా యూట్యూబ్కు చాలా వరకు యూస్ అవుతుంది.
కాదు మమ్మీ మొన్న గుట్టకు పోయినప్పుడు లోపల ఫోన్స్ not allowed అన్నారు. అయితే ఒక ఆంటీ ఆడ ఫోటో దిగుతుంటే ఆంటీ కొంచెం వీడియో తీసుకుంటాం అంటే పర్లేదు ఇస్తుంది.
వేరే వాళ్ళు ఫోన్ తీసుకొని ఏదికైనా మా ఛానల్కి ఈ ప్రతి ఒక్క ఫోను మాకు అవసరమే ఉంటుంది. స్టార్టింగ్ ఒక్క ఫోన్ నుంచి ఈరోజు నాలుగో ఫోన్ వరకు వచ్చినాము. అది ఒకే ఒక్క ఫోన్
అవును
కాదు, కెమెరాకి ఎప్పుడు వస్తావో?
నుంచి కెమెరాకు ఆ టైం రావాలి, కెమెరాలు వస్తాయి, ల్యాప్టాప్లు వస్తాయి, అన్నీ వచ్చే టైం దగ్గరకు వచ్చింది, వస్తూనే ఉంటాయి అన్నీ.
కెమెరాకి వస్తాను.
ఓకేనా? మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching.
And don't forget to click the bell icon. Thank you for watching.
Thank for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
Bye.
అంతవరకు బాయ్ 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 బాయ్.
ఏంది మళ్ళీ ఒకసారి చెప్పు. చెప్పే, గట్టిగా అరుస్తున్నావు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And don't forget to click the bell icon. Thank you for watching. Bye.
ఎవరికి నచ్చినా నచ్చకున్నా నీకు నచ్చుతుంది.
నాకు నచ్చింది.